Welcome to iDream. నా పేరు Lumbini. Stressful conditions, stress, trauma, అలాగే యాంగ్జైటీ, మనం ఏది చేసినా చుట్టూ ఇలాంటి కండిషన్స్ అయితే క్రియేట్ అవుతూనే ఉంటాయి. సో దీని నుండి బయటపడాలంటే ఎవరికైనా కావాల్సింది ఒక పీస్ఫుల్ కండిషన్ అనేది ఏర్పాటు అవ్వాలి, అది కూడా హీలింగ్ జరగాలి. అలాగే మనీ మన సైడ్ ఫ్లో అవ్వాలి అంటే దానికి కావాల్సిన మోటివేషన్ కూడా ఉండాలి కదా. సో ఇదంతా ప్రాపర్గా ఒక ప్రాసెస్ అండి. సో దాని గురించి క్లియర్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి so today we have Supriya garu with us, certified sound healer and money motivation coach. Let's talk to her. Hello అండి.
హలో.
సో లాస్ట్ వీడియోలో మనం సౌండ్ బాత్ హీలింగ్ గురించి మాట్లాడినప్పుడు ఏ సమస్య అయినా సరే, డబ్బు సమస్య కానీ, ఆరోగ్య సమస్య కానీ, ఇంకేదైనా కూడా దాని నుండి సాల్వ్ చేసుకోవచ్చు అని చెప్పారు. అయితే దాని గురించి ఒక క్లారిటీ ఉంది. కానీ మనిషి తన జీవితంలో చేసుకున్న కర్మ అనుభవించాల్సిందే అని అంటారు కదా. సో దాన్ని మరి అనుభవించకుండా దీని ద్వారా మొత్తం క్లియర్ చేసుకుంటే దాని సొల్యూషన్ ఎలా ఉంటుంది అసలు?
యాక్చువల్లీ మీరన్నది నన్ను చాలామంది అడిగారు. సో, నేను దానికి ఏం సమాధానం చెప్తున్నానంటే, మనం మహాభారతం కథ వినే ఉంటాం కదండీ!
ఉమ్.
మహాభారతంలో ఏము ఏం జరిగింది యుద్ధంలో? అర్జునుడు గురించి చెప్తాను.
ఉమ్.
అర్జునుడు తన వాళ్ళతో యుద్ధం చేయాల్సి వస్తుంది అని బాధపడ్డాడు. అంటే యుద్ధం కరెక్ట్‌గా యుద్ధ సమయానికి బాధపడ్డాడు.
ఉమ్.
వణికిపోయాడు. గాండీవాన్ని కూడా వదిలేసి తను ఆలోచన అంటే ఆహ్, స్థితి నుంచి కిందకి పడిపోయాడనమాట.
ఓకే.
అరే! నేను నా వాళ్ళతో యుద్ధం చేయాలా? ఏంటిది? ఈ ఎందుకు ఈ కర్మ నాకొచ్చింది?
ఉమ్.
అని భయపడ్డాడనమాట అక్కడ అర్జునుడు. సో, అప్పుడు యుద్ధం మధ్యలో ఉన్నప్పుడు కృష్ణుడిని అడిగాడు.
ఓకే.
అంటే నేనేం చేయాలి? నేను యుద్ధం చేయలేనిప్పుడు అని కృష్ణుడిని అడిగాడు. అప్పుడు కృష్ణుడు నువ్వు సమస్య నువ్వు బాధపడుతున్నావు. బాధపడు. అలాగే ఉండు.
ఉమ్.
అది నీ కర్మ అని చెప్పేసి కృష్ణుడు వదిలేయలేదు కదండీ అర్జునుడికి.
ఓకే. ఉమ్, ఉమ్.
గీతను బోధించాడు. ధర్మ సంస్థాపన జరిగింది. అర్జునుడి ద్వారా ఇక్కడ అందరూ యుద్ధం చేయటం ద్వారా ధర్మ సంస్థాపన అయితే జరిగింది. తన కర్మ అంటే సమస్యలలో వణికిపోతూ ఉన్నాడు. యాంగ్జైటీగా అయిపోయాడనమాట అర్జునుడు. అటువంటి సమస్యలో కూడా కృష్ణుడు వదలకుండా గీతను బోధించాడు. ఆ స్థితిని బోధించాడు. తనలో ఉన్న అంతర్గత శబ్దాన్ని విన్నాడనమాట.
ఉమ్.
ఎవరు? అర్జునుడు. అంటే అప్పటి వరకు నెగెటివ్ సౌండ్.
అర్జున్.
నేను లాస్ట్ వీడియోలో చెప్పానండి. Negative sound and positive sound. ఇక్కడ మన లోపల ఒక పాజిటివ్ సౌండ్ ఉంటుంది. మనం ఏంటంటే భయం, ఆందోళన, ఒత్తిడి ఇవన్నీ నెగెటివ్ సౌండ్స్ అన్నమాట.
ఉమ్.
వీటిని కప్పేయడం వల్ల పాజిటివ్ సౌండ్ అనేది మనం వినిపించుకోవట్లేదు. ఏది ముందు ముందడుగు వేయాలన్నా, జీవితంలో మన టాలెంట్ తెలుసుకోవాలి అన్నా, డబ్బు రావాలి అన్నా, ఏది జరగాలి అన్నా కూడా మన అంతర్గత శబ్దాన్ని శుద్ధి చేసుకోవాలి. ఆ శబ్దాన్ని మనం వినాలి.
ఉమ్.
సో ఇక్కడ అర్జునుడు చేసింది కూడా ఇదే. తన శబ్దాన్ని తను వినిపించుకోలేకపోయాడు because of negative sound.
Okay.
కానీ కృష్ణుడు వదలలేదు. గీతను బోధించాడు. తన అంతర్గత శబ్దాన్ని వినేలాగా చేశాడు. సో భగవద్గీత అంటే కృష్ణుడు కూడా వదిలేసినట్లయితే మనకు భగవద్గీత అనేది మన జన్మించేది కాదు.
హ్మ్.
మనం ఇప్పుడు భగవద్గీత గురించి చెప్పుకునే వాళ్ళం కాదనమాట. అంటే కర్మ అని. అర్జునుడు కర్మను అనుభవించాడు. ఏ విధంగా? యుద్ధ కర్మను కాదు.
హ్మ్.
తను అశ్వసేనుడి తల్లి మరణించినందుకు గల కారణం అర్జునుడయ్యాడు. తక్షకుడు అంటే ఇక్కడ అగ్నిదేవుడు సహాయం అడిగారు అర్జున్ని. సో ఆ విధంగా అశ్వసేను తల్లి మరణించింది అర్జునుడి వల్లే. ఈ విధంగా కర్మనైతే అనుభవించాడు. ఏకలవ్యుడు బొటనవేలు విరిగిపోవడానికి పోవడానికి గల కారణం అర్జునుడైనందున ఈ కర్మనైతే అర్జునుడు అనుభవించాడు.
హ్మ్.
ఎందుకంటే జ్ఞాపకాలు పాపాలుగా వెంటాడతాయి అంటారు కదా.
హ్మ్.
నేను అనవసరంగా ఇది చేశాను, ఏకలవ్యుడు బొటనవేలు విరిగిపోయింది, దానికి కారణం నేనయ్యానా అని చెప్పేసి ఊరికే అర్జునుడు ఆలోచించడం వల్ల అది పాపంగా మారిద్ది అనమాట.
మనోవేదన. హ్మ్.
మనం ఏదైనా మిస్టేక్ చేసామనుకోండి, ఇక్కడ ఏంటంటే దాన్ని ముందు క్షమాపణ చెప్పాలి, అంగీకరించాలి, మనస్ఫూర్తిగా వదిలేయాలి.
ఓకే.
అది వెంటాడితే అది ఒక పాపంగా మారిద్ది అనమాట. అర్జునుడి పరిస్థితులు అదైంది, కర్మను అనుభవించాడు, అది వేరే విషయం.
హ్మ్.
కన్నప్పగా అవతరించాడు, అది వేరే విషయం. ఇక్కడ మీరు అన్నారు కదా కర్మను అనుభవించాలి అని. కర్మను ప్రతి ఒక్కరు అనుభవిస్తారండి.
హ్మ్.
ఇప్పుడు అలాంటైతే హాస్పిటల్స్ ఎందుకున్నట్టు?
హ్మ్.
ఇప్పుడు మనకి హెల్త్ ఇష్యూ రాగానే ట్యాబ్లెట్ వేసుకుందామని చెప్పేసి మెడికల్ షాప్కి వెళ్తాం, లేదా డాక్టర్ దగ్గరికి వెళ్తాం.
అంతే. అంతే.
డాక్టర్ ఏంటంటే సమస్యను చూస్తాడు, ఆ నీకు హెల్త్ బాగాలేదా, అది నీ కర్మ అనుభవించండి అని అయితే ఎవరు చెప్పరు. అంటే మన ప్రయత్నం ఏంటంటే ప్రతి ఒక్కరు సమస్యల్లో ఉంటే ఆ సమస్యలు సౌండ్ బాత్ ద్వారా తీసేస్తున్నాం.
హుహు.
సో కర్మ అనేది డిఫరెంట్, సమస్య అనేది డిఫరెంట్. ఈ సమస్య పోతే ఆ వ్యక్తి ముందుకు వెళ్తాడు, పరిపూర్ణవంతుడు అవుతాడు, డబ్బు సంపాదిస్తాడు, తన జీవితంలో ఏది కావాలంటే అది పొందుతాడు అనమాట.
Okay.
That is called sound bath healing.
Maybe ఆ కర్మ ఏదైతే ఉందో అది అనుభవించాల్సింది అనుభవిస్తాడు. కానీ దానికి కావాల్సిన స్ట్రెంగ్తో లేదంటే దాని నుండి అదైతే దీనికి మనకు సౌండ్ బాత్ హీలింగ్ నుండి వస్తుంది.
Yes, కర్మని ఎస్ కర్మని ఎవరు తప్పించుకోలేరు, కానీ తప్పించుకోవచ్చు.
హ్మ్.
ఏ విధంగా అంటే అంతర్గత శుద్ధి ద్వారా అన్నాను కదా, ఆ విధంగా కర్మను తప్పించుకోవచ్చు.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక కర్మ అనుభవించాలండి ఇప్పుడు ఒక వ్యక్తి, అయితే ఆ వ్యక్తికి చిన్న దాంట్లోనే అది వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
ఎప్పుడు మన గురించి మనం తెలుసుకున్నప్పుడు, మన యొక్క శబ్దాన్ని మనం విన్నప్పుడు, మన అంతర్గత శుద్ధి జరిగినప్పుడు ఆ కర్మను అనుభవిస్తాం. కానీ చిన్న దాంట్లోనే అది వెళ్ళిపోవచ్చు అనమాట.
హ్మ్. Okay.
So ఏ విధమైన కర్మను అనుభవించాలి, కానీ దాన్ని తీసేయాలి అంటే మాత్రం sound bath healing.
Okay.
Yes.
Right. Sound bath healing ఇంకా మేజర్‌గా ఎవరైనా తెలుసుకోవాల్సిన విషయాల గురించి మీరు చెప్పాలి అంటే ఏం చెప్తారు?
ఏంటంటే అండి, అందరూ ఆహ్, మీరన్నట్టుగానే ఇది నా కర్మలే, డబ్బు రాకపోవడం నా కర్మ, నేను ఇంక ఇది అనుభవించాలి జీవితాంతం నాకని చెప్పేసి చాలామంది అంటే చాకస్తంగా ఉంటారు కదండి, వాళ్ళందరూ అలా ఉండిపోతున్నారు అనమాట.
హ్మ్.
ఇంట్లోనే ఉంటున్నారు. పెద్దవాళ్ళు ఉంటారండి, చాలా ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు, వాళ్ళు ఇప్పటికీ కూడా మందులు వాడుతూనే ఉన్నారు.
హ్మ్. ఓకే.
ఏంటంటే వాళ్ళకు ఒక యాంగ్జైటీ, నేను ఈ మందు వేసుకుంటేనే నాకు తగ్గిద్ది, గ్యాస్ ట్యాబ్లెట్ ఇంకో ట్యాబ్లెట్ అదే వేసుకుంటారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది జీవితకాలం వాడుతూనే ఉంటారు.
కరెక్ట్.
ఒక్కరోజు వాడడం మానేయగానే వాళ్ళకి మళ్ళీ వాళ్ళకి ఏదైనా ఇదైపోయిద్దేమో, వాళ్ళు బ్రతుకుతారో బ్రతకరో అనే భయంతో కూడా ఉంటారు.
ఏ భయం అయినా కూడా మన సౌండ్ హీలింగ్ ద్వారా తీసేయొచ్చు. ఒక్కసారి సౌండ్ హీలింగ్ క్లాసెస్కి రండి, మీరు చూడండి హెల్త్ పరంగా మీకు ఏ ట్రీట్మెంట్ ఇస్తాం. ట్రీట్మెంట్ అంటే ఇక్కడ అందరు ఏంటంటే ఆపరేషన్ చేస్తారా మేడం, ఇంకోటి చేస్తారా, లేదంటే జ్యూస్ ఇస్తారా, డైట్ ఫాలో అవ్వమని చెప్తారా, చాలా మంది డౌట్స్ వచ్చాయి.
ఓకే, ఓకే.
ఇక్కడ ఏం చేయమండి, ఒక సౌండ్ తోనే మీరు నిశ్శబ్ద అవస్థలోకి వెళ్తారు, ఈ సౌండ్ హీలింగ్ అనేది జరిగిద్ది.
రైట్ అండి, thank you so much.
Thank you.
So తెలుసో తెలియకో మన లోపల చాలా భయాలు ఉంటాయి. సో వాటిని మన నుండి దూరం చేసుకోవాలి అంటే sound bath healing is the perfect choice. And మీకు ఫర్దర్ డీటెయిల్స్ కావాలి అంటే కింద మెన్షన్ చేసిన నెంబర్కి కాల్ చేయండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.